అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు Vedic astrologer and tarot reader Anupama గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం మేడం, నవంబర్ మాసంలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, వీళ్ళ గ్రహస్థితి ఎలా ఉంది, వీళ్ళు చేసుకోవాల్సిన రెమెడీస్ మాకు తెలియజేయండి.
నమస్తే అండి. మకర రాశి వాళ్ళకి ఆల్రెడీ వీళ్ళు లాస్ట్ ఫేజ్ లో ఉన్నారనమాట ఏలినాటి శనికి. అంటే వీళ్ళకి కొద్దిగా ఫ్రీడమ్ వచ్చేస్తుంది అనమాట ఇప్పుడు.
కొంతకాలం తర్వాత వీళ్ళు గుడ్ న్యూస్ వినబోతున్నారు. అయితే
గుడ్ న్యూస్ అంటే మార్చి 2025 తర్వాత వీళ్ళకి మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని కంప్లీట్ గా ఎండ్ అయిపోతుంది. అంటే 30 సంవత్సరాల తర్వాత మళ్ళీ వస్తుంది అనమాట. అప్పటి వరకు వీళ్ళు కొద్దిగా ఎంజాయ్ చేసుకునే టైం అనమాట. ఎందుకంటే ఆల్రెడీ కొద్దిగా నలిపేసి కుదిపేసి ఉన్నారు కదా మకర రాశి వాళ్ళు. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని మనం చెప్పుకోవచ్చు వీడియో స్టార్టింగ్ లో. కాకపోతే సప్తమ స్థానంలో కుజుడు, నీచబడిన కుజుడు కాబట్టి సప్తమ స్థానము వైవాహిక స్థానం అని చెప్పుకుంటాం కాబట్టి పార్ట్నర్షిప్, బిజినెస్ పార్ట్నర్షిప్స్ అంటే మన యొక్క అవతల వ్యక్తులని మనం చూసే సిచ్యువేషన్స్ అనుకోవచ్చు. ఓపెన్ ఎనిమీస్ అంటే మనకి గుప్తంగా ఉండే శత్రువులు కాకుండా మన శత్రువు ఎవరో మనకి మన ఎదురుగే నించునే పరిస్థితి కూడా మనకి సప్తమ స్థానం నుంచి తెలుస్తుంది. కాబట్టి అక్కడ కుజుడి యొక్క సంచారము నీచావస్థలో జరగడం ఏంటంటే భాగస్వామితోటి కొద్దిగా విభేదాలు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. జనరల్ గా మకర రాశి వాళ్ళు కొద్దిగా ప్రాక్టికల్ పర్సనాలిటీస్ ఉంటాయి అన్నమాట వీళ్ళకి. అంటే ఇంటర్నల్ గా ఎమోషన్స్ ఉంటాయి, కాకపోతే వాళ్ళు ఎక్కువ పని ఒత్తిడిలో ఉండి నేను త్వరగా పై స్థాయికి ఎదగాలి అని చెప్పేసి ఒక మైండ్ సెట్ వీళ్ళకు ఉంటుంది కాబట్టి చాలా హార్డ్ వర్క్ చేస్తారు వీళ్ళు. బేసికల్ గా గ్రౌండ్ లెవెల్ నుంచి ఒక్కొక్క మెట్టు ఎదుక్కుంటూ పైకి వస్తారనమాట మకర రాశి వాళ్ళు జనరల్ గా. అలాంటిది ఈ ప్రొఫెషనల్ ఫ్రంట్ లో బిజీ ఉండిపోయేసరికి పర్సనల్ లైఫ్ కి వీళ్ళు ఎక్కువ టైం ఇవ్వరనమాట. సో ఇక్కడ భాగస్వామి యొక్క ఇమోషన్స్ ని అర్థం చేసుకునే పరిస్థితుల్లో మకర రాశి వాళ్ళు ఉండరు, స్వతహాగానే వాళ్ళ నేచర్ అట్లాంటిది. సో ఇప్పుడు ఇట్లాంటి టైంలో ఏంటంటే భార్య గాని భర్త గాని కొద్దిగా ఎక్కువ అటెన్షన్ కోరుకుంటూ ఉంటారనమాట మకర రాశి వాళ్ళ దగ్గర నుంచి. ఆ అటెన్షన్ దొరకకపోయేసరికి చికాకులు మొదలవుతాయి. ఇంట్లో గృహ వాతావరణంలో కొద్దిగా చికాకులు అయ్యి దానివల్ల వీళ్ళు కొద్దిగా ఇబ్బందులు ఫేస్ అవ్వడము. సో ఇక్కడ చెప్పేది ఏంటంటే అలాంటి చికాకుల నుంచి దూరంగా ఉండాలి భార్యతోటి గాని భర్తతోటి గాని. అంటే మకర రాశి వాళ్ళకి ప్రేమ భావంగా ఉండాలి అని అనుకుంటే వాళ్ళతో కొద్దిగా టైం స్పెండ్ చేయండి. వాళ్ళకి ఇప్పుడు లేడీస్ ఉంటారండి, మకర రాశి మేల్ జెంట్స్ ఉన్నారనుకోండి, భార్యలు ఫీమేల్స్ ఉన్నప్పుడు ఏంటంటే ఆ ప్రేమ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు అనమాట. సో అది రాకపోయేసరికి చికాకు వచ్చేస్తుంది. అలా కాకుండా వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేయండి, ఆఫీస్ వర్క్ కొద్దిగా పక్కకు పెట్టేసేసి టైం స్పెండ్ చేస్తే మీ ఇంటి వాతావరణం బాగుంటుంది. అలా కాకుండా ఇప్పుడు కుజుడు తన యొక్క చతుర్థ వీక్షణ మనకి కర్మక్షేత్రం పైన పడుతుంది కాబట్టి ఆఫీస్ వ్యవహారాలలో వీళ్ళకి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే పని ఒత్తిడి, ఎక్కువ స్ట్రెస్ లోకి ఉండిపోవడము, ఇది వరకు బాగా పర్ఫామ్ చేస్తున్నాము అని చెప్పేసి అనుకున్నప్పుడు ఎక్కువ ప్రాజెక్ట్స్ వీళ్ళకి అసైన్ చేసేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు ఈ టైంకి వచ్చేసరికి టైం మేనేజ్మెంట్ చేసుకోలేక ప్రాపర్ ప్లానింగ్ లేక, ఒక వర్క్ స్కెడ్యూల్ ప్రాపర్ గా ఫాలో అవ్వక స్ట్రెస్ కి లోన్ అవ్వడము, దానివల్ల వీళ్ళు డెడ్ లైన్స్ ఏవైతే ఉంటాయో అవి మిస్ అవ్వడం జరిగే ఛాన్సెస్ ఉండడం వల్ల మేనేజర్స్ నుంచి పై అధికారులు, అంటే గవర్నమెంట్ సెక్టర్స్ లో వర్క్ చేసే వాళ్ళైనా సరే వాళ్ళ పై అధికారుల దగ్గర నుంచి కొద్దిపాటిగా మైక్రో మేనేజ్మెంట్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి దీన్ని ఒక్కటి దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కొంచెము ప్లానింగ్ చేసుకొని ఎవరికి ఏ టైంకి ఏది సరఫరా చేయాలనేది చూసుకుంటే సరిపోతుంది. ప్రైవేట్ సెక్టార్స్ లో వర్క్ చేసే వాళ్ళకి స్పెసిఫిక్ గా చెప్పేది ఏంటంటే, ఈమెయిల్ కాన్వర్సేషన్స్ ఏవైతే ఉంటాయో, మీరు ఏదైతే ఈమెయిల్స్ రాస్తుంటారో తిట్టాలనుకున్నా కూడా అది ఈమెయిల్స్ లో పెట్టకండి. దాంతో ఏమవుతుందంటే మీరు టార్గెట్ అవుతారు, మీ పైన గాసిప్స్ మొదలవుతాయి, మిమ్మల్ని ఎప్పుడు టార్గెట్ చేద్దామా అని చెప్పి చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు అష్టమాధిపతి అయిన రవి నీచబడి ఉన్నారు. నీచబడి ఉన్నప్పుడు ఇక్కడ సీక్రెట్ ఎనిమీస్ యాక్టివేట్ అయిపోతారు అనమాట. గాసిప్స్ మొదలవుతూ ఉంటాయి, మీ కాన్ఫిడెన్స్ దెబ్బతీసే పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఇవి ఎక్కడ ఎక్కువ కనిపిస్తుంది అంటే మనకి కర్మక్షేత్రంలో కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి వాతావరణము క్రియేట్ చేసుకోకుండా వీలైనంత మట్టుకు మీరు ప్రాపర్ గా ప్లాన్ చేసుకొని ఒక స్ట్రక్చర్డ్ ఓరియంటెడ్ గా మీరు ఎప్పుడైతే ఎప్పుడు వీళ్ళు స్ట్రక్చర్డ్ ఓరియంటెడ్ గానే ఉంటారో అదే ప్రాసెస్ ని ఫాలో అవుతూ ఎదుటి వాళ్ళ మనోభావాలను దెబ్బతీయకుండా ఉంటే మనకు మీకు ఇబ్బందులు ఏం లేవు. పార్ట్నర్షిప్ బిజినెస్ ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళకి చెప్పే సూచన ఏంటంటే, కొత్త పార్ట్నర్షిప్ సిగ్నేచర్స్ చేయకండి, షూరిటీస్ ఇవ్వకండి, గ్యారంటీ నేను ఉంటాను, ఇప్పుడు సైన్ చేసేస్తాను, తర్వాత నేను చూసుకుంటాను అని అట్లాంటి ఉదారంగా అలాంటి సిచ్యువేషన్స్ హెల్ప్ చేసే ఇవి చేయకండి. దానివల్ల మీరు నష్టపోయే పరిస్థితులే గోచరిస్తున్నాయి కాబట్టి అలాంటి డెసిషన్స్ తీసుకోకండి. తృతీయ స్థానంలో మనకి రాహు సంచారం జరుగుతున్నది కాబట్టి సబ్ కాన్షియస్ మైండ్ కొద్దిగా యాక్టివ్ ఉండడము, అంటే మనకి నిద్రపోయేటప్పుడు కూడా కలలు రావడము, ఇలాంటి కలలు ఎట్లాంటి కలలు అంటే ఏదో భయాందోళన క్రియేట్ చేసే కలలు రావడం, Bad dreams వస్తూ ఉంటాయి అన్నమాట.
Bad dreams.
రాహు జనరల్ గా మనకి బ్యాడ్ రిప్రజెంట్ చేస్తూ ఉంటారు కాబట్టి అక్కడ బ్యాడ్ డ్రీమ్స్ వచ్చేయడము, లేదా ఎవరో నన్ను ఎవరో ఎక్కడో తోసేస్తున్నారు అన్న ఫీలింగ్ రావడము. అంటే ఆఫీస్ ప్రెషర్ ఎక్కువ ఉందనుకోండి, ఆఫీస్ ప్రెషర్ తోటే పడుకుంటారు. సో ఇక్కడ ఏంటంటే నిద్రపోయే టైంకి కొద్దిగా అవే చికాకులతో పడుకున్నప్పుడు అవే డ్రీమ్స్ లాగా కన్వర్ట్ అవుతాయి కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్స్ మనకి క్లియర్ గా కనిపిస్తూ ఉంది. లగ్నాధిపతి వక్రి అయి ఉన్నారు ఇప్పుడు శని, ఆయన ద్వితీయ స్థానంలో ట్రాన్సిట్ అవుతున్నారు. అంటే ఫైనాన్షియల్ కి సంబంధించి ఆర్థికమైన పరిస్థితులకి సంబంధించి కొద్దిగా టైట్ ఉండే పొజిషన్ ఇంకా కనిపిస్తుంది. కుటుంబానికి కుటుంబ మెంబర్స్ ఎవరైతే ఉంటారో ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళపైన డబ్బు ఖర్చు చేయడము, లేకపోతే పిల్లల పెళ్లిళ్ళు ఉంటాయి, ఆ పిల్లల పెళ్లిళ్ళు ప్లాన్ చేసుకుంటారు, ఒక బడ్జెట్ వేసుకుంటారు, ఆ బడ్జెట్ కి ఎక్సీడ్ అయిపోయి ఇంకెక్కువ డబ్బు ఖర్చు అయ్యే పరిస్థితులు వీళ్ళకి అనుకోకుండా వచ్చేసే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఆ బడ్జెట్ కి స్టిక్ ఆన్ అయి ఉండేలాగా ప్లాన్ చేసుకుంటే మీరు ఎక్కువ చికాకుల్లోకి వెళ్లకుండా ఉంటుంది. అంటే ఎక్కువ నెగిటివ్ ఉన్నదాన్ని మనము మన బిహేవియర్ ని బట్టి మనం కొద్దిగా ప్యాటర్న్స్ మార్చుకుంటే అది పాజిటివ్ గా మలుచుకోవడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు చాలా ఓర్పుతోటి డెసిషన్స్ తీసుకొని మాట్లాడండి. ఒకటికి 10 సార్లు ఆలోచించి మా మాట అట్టర్ చేయండి, అంటే మాట మాట్లాడండి, లేకపోతే అనవసరంగా గొడవలు తెచ్చుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి.
శుభకార్యాల పరిస్థితి ఏంటి మేడం? ఈ మాసంలో ఏమన్నా వీళ్ళకి ఫేవర్గా కనిపిస్తున్నాయా?
ఈ మాసంలో వీళ్ళకి కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ మనకి నవంబర్ 6వ తారీఖు తర్వాత కనిపిస్తుందండి. ఎందుకంటే శుక్రుడు కూడా మనకి ధనుసు రాశిలోకి ఎంటర్ అవుతారు, వ్యయస్థానంలోకి మకర రాశి వాళ్ళకి. అండ్ పంచమంలో ఆల్రెడీ గురుడు వక్రి అయి ఉన్నారు కాబట్టి పిల్లలకి సంబంధించి ఏదైనా వీళ్ళు శుభకార్యం ప్లాన్ చేసుకోవడం, దానివల్ల వీళ్ళు కొద్దిగా డబ్బు ఖర్చు పెట్టడం, అంటే కొంతమంది పిల్లలకి పరికినీళ్ళు కట్టించడం అని, పంచలు కట్టించడం అని ఇట్లాంటి చిన్న చిన్న పిల్లలకి చేస్తూ ఉంటారు కదా, దానికోసం కొద్దిగా డబ్బు ఖర్చు పెట్టడం ఇలాంటివి కనిపిస్తుంది. పెద్ద వయసులో ఉన్న పిల్లలకైతే పెళ్లిళ్ళ కోసం ప్లానింగ్ చేసుకునే వాళ్ళకి ఆ రకంగా కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంది.
ప్రాపర్టీస్ పరంగా ఎలా ఉండబోతుంది మేడం? కొత్తగా ఏదన్నా స్థలాలు కొనుక్కునే వారికి ఎలా ఉండబోతుంది ఈ మాసం?
స్థలాలు కొనుక్కునే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఈ గోచార కుజుడు ట్రాన్సిట్ కొద్దిగా ఫేవరబుల్ గా లేదు కాబట్టి వీలైనంత మట్టుకు కొద్దిగా వాయిదాలు వేసుకోండి. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రాపర్టీస్ ఉన్న వాళ్ళు ఇంకొక అడిషనల్ ప్రాపర్టీ కొనుక్కోవాలనుకుంటే కనుక ఉండడానికి ఎక్కడో స్థలం ఉంది కాబట్టి, లేని ఇప్పుడు కొత్తగా కొనుక్కోవాలనుకుంటే కనుక ఆ డబ్బుని ఎఫ్డి చేసి పెట్టుకోండి. మళ్ళీ టైం ఫేవరబుల్ గా వచ్చినప్పుడు అప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇట్లాంటి సమయంలో ఎస్పెషలీ శని మనకి ధనస్థానంలో సంచారము, కుజుడు నీచ ఉండడం ఏమవుతుందంటే ఆర్థికంగా డబ్బులు ఒక రాంగ్ ప్రాపర్టీలో ఇన్వెస్ట్మెంట్ చేసేయడము, దానివల్ల లేనిపోని ప్రాబ్లమ్స్ లోకి రావడం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ పని చేయకండి, కొద్దిగా డిలే చేసుకుంటే మీకే ఫేవర్గా ఉంటుంది.
మేడం, ఈ మాసం మకర రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
ఏల్నాటి శని ప్రభావంలో ఇంకా ఉన్నారు కాబట్టి, వక్రిగతిలో ఉన్నారు కాబట్టి శని, వీళ్ళు ప్రతి శనివారము దగ్గరలో ఉన్న శివాలయంలో శనికి 19 ప్రదక్షిణాలు చేసుకుంటూ, శని త్రయోదశి మనకి అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది కదా, ఆ డేట్స్ క్యాలెండర్ లో చూసుకొని ప్రతి శని త్రయోదశి వరకు రోజు వీళ్ళు శనికి తైలాభిషేకం చేసుకోవడము. ఇంకా చాలా నెగిటివ్ రిజల్ట్స్ మేము ఫేస్ చేసుకుంటున్నాము అని అనుకుంటే గనక దగ్గరలో ఎవరైనా అయ్యగారు ఉంటే గనక, కొన్ని పీఠాలు కూడా ఉంటాయి కదా, అక్కడ అయ్యగారులు ఎవరైనా ఉంటే గనక వాళ్ళ చేత 19,000 జపాలు చేయించండి శనికి. అంటే వాళ్ళు స్పెసిఫిక్ గా కొంతమందే చేస్తారు, సో అది చేయించండి. శనికి దానం తీసుకునే వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉంటారు. సో కిలోం పావు నల్ల నువ్వులు, నల్ల బట్ట, పూజకు కావాల్సిన సామాగ్రి, కొబ్బరికాయ, పూలు, పర్లు అవి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఒక శనివారం రోజు దానం ఇస్తే కూడా వీళ్ళకి చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. అది కాకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేసుకోవడం, ఎందుకంటే సప్తమ స్థానంలో భాగ్యస్వామికి సంబంధించిన స్థానంలో గోచారం జరుగుతుంది కాబట్టి ప్రతి మంగళవారము లేదా ఆదివారం రోజు వీళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించడము, అర్చన చేయించడము, 21 ప్రదక్షిణాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చేయించుకోవడము. కుజుడికి కూడా వీలైనంత మట్టుకు 7000 జపాలు చేయించుకుంటే కూడా కుజుడికి వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. ఈ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే గనక మీకు దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్స్ ని కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన రెమెడీస్ అన్ని కూడా ఇది గోచారరీత్యా నవంబర్ ఫలితాలకు మాత్రమే జనరలైజ్డ్ రిజల్ట్స్ కాబట్టి అదొక్కటి దృష్టిలో పెట్టుకొని మీ ఇండివిజువల్ హారోస్కోప్స్ ని మీరు మైండ్ లో పెట్టుకొని దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్స్ ని, లేకపోతే అవైలబుల్ లేకపోతే మా దగ్గరికి వచ్చినా సరే మేము కూడా మీకు కన్సల్టేషన్స్ ప్రొవైడ్ చేస్తాం కాబట్టి మీకు ఎలా వీలుంటే అలా అప్రోచ్ అవ్వచ్చు.
నవంబర్ మాసంలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు మేడం.